సామాన్యుడిగా మొదలై అసామాన్యుడిగా ఎదిగి అందరివాడిగా నిలిచి పేదలకు అండగా ఉన్న జగనన్న సైన్యంలో సైనికుడు, జన శ్రేయస్సు కోసం పోరాడే యోధుడు మా అన్న మాజీ మంత్రి డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ తమ్ముళ్ళు ఉడత రాజశేఖర్ యాదవ్, మేకల సతీష్.
చట్టాలన్నింటినీ కూడా మనం పోరాటాలు చేసి చట్టాలను తీసుకొస్తే మద్యాన్ని ఏరులై పారిస్తున్నాం. ఎన్ని స్టేషన్లు పెడుతున్నాం కానీ ఏ అమలు జరగటం లేదు. చట్టాలు తీసుకొచ్చారే కానీ సునీత విలియమ్స్ పైనుంచి అవుతుంది ఈ కార్పొరేట్ శక్తులు దీంతో. కాబట్టి ఇస్తాను. ఫస్ట్ మొట్టమొదట మన మహిళా సమాఖ్యలో పరుచూరి సూర్యాంబ గారు.
తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో ఉండి విజయకేతనం ఎగరవేసి భూమి మీదకు దిగి వచ్చిన సునీత విలియం గారికి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య తరపున హృదయపూర్వకంగా స్వాగతాంజలి ఘటిస్తూ ఉన్నాం. మహిళలు అన్ని రంగాల్లో ఎలా రాణిస్తున్నారో ఉదాహరణగా సునీత విలియం గారు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నారు. ఇవాళ సమాజంలో సగభాగం ఉన్న మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నా కూడా ఈ ప్రభుత్వాలు మహిళలు ఇంకా ద్విజాతి పౌరులుగానే చూస్తున్నాయి. మహిళల మీద అత్యాచారాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులతో మహిళలు సతమతమవుతున్నారు. మహిళల ఓట్లతో గద్దెనెక్కిన ప్రభుత్వాలు గద్దెనెక్కిన తర్వాత ఏరుదాసిన తర్వాత దాటిన తర్వాత తెప్ప తగలేసే చందంగా వ్యవహరిస్తున్నారన్న విషయాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైనా చేసిన వాగ్దానంలో ఇవాళ పేదలందరికీ ఇళ్ళు ఇస్తా ఉన్నారు. ఇప్పటికి కూడా ప్రభుత్వం దాని మీద సరిగ్గా చర్యలు తీసుకోకుండా చాలా చాచివేత ధోరణి చేస్తూ ఉంది. దాంతోపాటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు మేము వస్తే ఈ రాష్ట్రంలో మహిళకి ఉచిత బస్సు కల్పిస్తామని చెప్పారు. నిన్న కేబినెట్లో మండలిలో చర్చ జరిగినప్పుడు ఏ జిల్లాకు ఆ జిల్లానే మేము ఉచిత బస్సు ఇస్తాం తప్ప అన్ని జిల్లాలకి ఇది ఇంప్లిమెంట్ కాదని చెప్తున్నారు. అంటే చేసిన వాగ్దానాలను కూడా పక్కదారి పెట్టి మేము అలా చేయలేదు ఈరోజు మాట తిప్పుడు ధోరణిని మహిళా సమాఖ్యగా మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే అధిక ధరలు ఉన్నాయో అత్యాచారాలను వాటిని కంట్రోల్ చేయడంతో పాటు పేదవాడికి కావాల్సిన ఇళ్ళు, ఇళ్ల స్థలాలు వాటిని సక్రమంగా పంపిణీ చేసేటట్టు ప్రభుత్వాలు చిత్తశుద్ధి వ్యవహరించాలని చెప్పి మహిళా సమాఖ్య మేము పోరాటం చేయడానికి సమాయత్తమవుతున్నాం. అలాగే సూపర్ సిక్స్లో ఏవైతే అంశాలు ఉన్నాయో అమ్మఒడి దగ్గర నుండి అన్నింటిలో కూడా కోతలు విధించకుండా అర్హులైన వారందరికీ ఇచ్చే విధంగా ప్రభుత్వాలు బడ్జెట్లో కేటాయింపులు లేకపో చేయకపోయినా కూడా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడంలో ప్రభుత్వాలు చిత్తశుద్ధి వ్యవహరించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య మేము కోరుతా ఉన్నాం.